హలో అండి వెల్కమ్ బ్యాక్ టు ఆల్ అందరు ఇలా ఉన్నారండి నేను చాలా బాగున్నాను మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను వాళ్ళ వీడియో వచ్చేసి అత్తమది సెవెంత్ డే బ్లాగ్ అనమాట సెవెంత్ డే బ్లాగ్ వచ్చేసి అత్తమ్మ వాళ్ళు భజన చేసుకునే బ్లాగ్ అనమాట సో గురుగారు ప్ర ప్రవచనం చెప్పే ప్లేస్లో భజన చేసుకున్నారనమాట ముగ్గురు అమ్మల్ని ప్రతిష్ఠించుకున్నారు కదా అక్కడ భజన బ్లాగ్ అనమాట సో నెక్స్ట్ డే ఎయిత్ డే వచ్చేసి అమ్మవారిది కుంకుమ పూజ ఉంది అది మీకు రేపటి బ్లాగ్లో చూపిస్తాను సో చూస్తుండగానే సెవెన్ డేస్ అయిపోయాయండి చాలా బాగా చేసుకున్నారు భజన కూడా సో ఇదండి ఇవాళ వీడియో చూసి లెక్స్ కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం థ్యాంక్స్ అండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ अम्बा परमेश्वरी जननी जगदीश्वरी गौरी श्री दुर्गा भवानी गौरी नमोस्तुते तेमेश्वरी अखिलांडरी शक्ति पालय अम्बा परमेश्वरी अखिलांडेश्वरी परमेश्वरी अखिलांडे

रूपिणी पालय अंब परमेश्वरी अखिलांडेवरी आदि पर शक्ति पालय वा सरवासी सरस्वती देवी సరవాసిని సరస్వతిదేవిమలస్వరుణి బీనా పని విమలస్వరు ఆది పరా విమల పాళయ ఆది పరాశక్తి పాలయ आदि परा शक्ति पालय माम पाल अंबा परमेश्वरी अखिलांडेश्वरी आदि आदिपरा शक्ति पालय मामिरा आदि पराशक्ति पालयमा श्री भुवनेश्वरी राजराजेश्वरी श्री भुवनेश्वरी राजराजेश्वरी श्री आनंद रूपिणी पालयमा आनंद रूपिणी पालयमा शिव चिंतन शंकरोचेन त्रिलोकेश त्रिभुवननाथ त्रिलोकेश ोचन त्रिलोकेश भुवननाथ त्रिलोचनालोकेशुवननाथ ईका वतलज सुंदरा एक वर्ण हिमगिरेश्वरा गौरी प्राणेश्वरा हिमगिरे ईश्वरा गौरी प्राणेश्वरा शिवरात्रि पूजलनो अल्लुयोहरा शिवरात्रि पूजलनो अल्लुहरा सदा

కాశాపు కర్ణ చూడరా కాశీ కాణ చూడరా అమ్మా ఈశ్వరతో కదలిరా మామోహరా కదలిరా మా మనోహర అమ్మీశ్వరితో కదలిరా మా అనంత శయన శ్రీ అనంతయ ఆదిశేష అనంత శయన శ్రీవే శ్రీనివాస శ్రీవేంకటేషుల రఘుకులతిల రఘురామచంద్రీరా

Adi para sepini, kus <laughs> a mama tall. Serena mama, serena mama, serena mama tall. Serena mama, serena mama, serena mama Adi Adipara sekti, kus sana mamatali. Adi para sek pini, kus era na mama

ఆది కు కుశరణ మా తల్లి వరంగల్లు భద్రకాళి తల్లి శరణమ తల్లి ಆಧಿಪರ ಶಕ್ತಿ ಕುಶರಣ ಮಮ ಮಾತಲ್ಲಿ ಶರಣಮಮ ಶರಣಮಮ ತಲ್ಲಿ ತಿ ಪರ ಶಕ್ತಿ ಕುಶರಣಮಾ ತಲ್ಲಿ

ಗೌರಿ ಪತೆ ಶಿವ ಶಂಭೋ ಶಂಕರ ಗೌರಿ ಪತೆ ಶಿವ ಶಂಭೋ ಶಂಕರ

ವೆಂಕಟೇಶ ಮಾಂ ಶ್ರೀನಿವಾಸ ಅನಂತ ಅನಂತ ಶ್ರೀನಿವಾಸ ಶ್ರೀನಿವಾಸ ಶ್ರೀ ವೆಂಕಟೇಶ ಶ್ರೀ ವೆಂಕಟೇಶ

అంచులో వామల మూర్తి ఆలయం ఇది ప్రదక్షిణ మార్గం సో ఇదండి ఇవాళ వీడియో ఎలా అనిపించిందండి భజన బాగుందా మా అత్తమ్మ వాళ్ళది అమ్మవార్లు అయితే ముగ్గురు ముద్దు ఉన్నారండి నాకు చాలా బాగా నచ్చారు అమ్మవార్లు సో భజన అనేది మన మైండ్ని రిలాక్స్ చేసేది ఒకటి అనిపిస్తుంది అండి నాకైతే ఫర్ ఎగ్జాంపుల్ అయ్యప్ప భజన హనుమాన్ భజన వింటూ ఉంటే మై మర్చిపోవచ్చు అనమాట సో భజనకంత పవర్ ఉంటుంది సో ఇదండి ఇవాళ వీడియో ఎలా అనిపించిందండి చూసి లైక్ షేర్ కామెంట్ అని సబ్స్క్రైబ్ మై ఛానల్ బెల్ ఐకాన్ పిచ్చండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం థ్యాంక్స్ అండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్